V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయితే ఒక బాలకృష్ణ గారు మాత్రం మిమ్మల్ని అంటే ఒక సొంత మనిషిలాగా తిడతారట, ప్రేమగా ప్రేమగా దగ్గరికి తీసుకుంటారంట, మంచి చెడులు అడుగుతారంట.
ఆయన మంచి తిడతాడు సరదాగా. అవును తిడతాడు.
ఏంది బాలయ్య బాబుతో అంత అనుబంధం ఏంటి మీకు?
ఇది సరదాగా అంటే అప్పటి నుంచి కష్టపడుతున్నాం అనేది, కష్టపడేవాడంటే మంచి లైక్ చేస్తాడు. కష్టపడేవాడు అంటే మంచి లైక్ చేస్తాడు ప్రతివాడిని.
హ్మ్.
బాగా కష్టపడుతున్నా అంటే బాగా లైక్ చేస్తాడు. కొంచెం అలా గెలుతుంటాడు, ఇలా గెలుతుంటాడు, ఎలా పట్టుకుంటాడు, ఎలా పట్టుకుంటాడు.
హ్మ్.
ఆయన అలా అంటే సరదాగా ఉండే ఉండాలి అనేది ఆయనకి ఒక కష్టపడే కంటే అంటే మంచి లైక్ చేస్తాడు.
సో, అంటే మీరు చెప్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. బయటేమో బాలయ్య బాబు వాళ్ళని కొడతాడు, వీళ్ళని కొడతాడు, కోపంగా ఉంటాడు.
అవును
ఇలాంటి ఒక బ్యాడ్ టాక్ తీసుకొచ్చారు. బట్ మీరు మీరు చెప్ మీరు చెప్తుంటే ఏమో చాలా ఆశ్చర్యంగా ఉంది.
అది బయట అనుకుంటున్నారు కానీ నేను అదే బయట అలా అనుకుంటున్నారు కానీ సెట్లో అసలు అందరూ సరదాగా లవ్లీగా ఉంటాడు ఆయన.
ఆ! హ్మ్.
సెట్లో సరే అందరితో సరదాగా లవ్లీగా ఉంటాడు. ఎవడన్నా నవ్వకుండా నుంచున్నా కదా వాడిని వెళ్ళి వెనకమాల గెలిగేస్తాడు. అట్లా సరదాగా ఉంటాడు, చాలా చిల్లీగా.
హ్మ్. అంటే వాళ్ళు పెద్ద పెద్ద ఆర్టిస్టులు అవ్వాల్సిన అవసరం లేదు.
అసలు అసలు అవును ఆయనకి అంతా ఒకటే.
చిన్న ఆర్టిస్టులు అవ్వాల్సిన అవసరం లేదు. ఫైట్ మాస్టర్లు కాదు, ఫైటర్స్ కాదు. ఎవరైనా సరే అంతా ఒకటే ఆయనకి.
నన్ను ఇలా పట్టుకుంటాడు, ఎలా పట్టుకుంటాడు కూడా దొరికి దొరికేవారు అందరు నవ్వుతూ ఉంటారు.
హ్మ్.
అది ఒక సరదాగా ఉంటాడు ఆయన.
హ్మ్.
బయట నేను కూడా విన్నా సార్, బయట ఆయన కోపంగా ఉంటాడు, అట్టుంటాడు ఎట్టుంటాడు అనుకుంటున్నారు అనుకుంటారు.
హ్మ్.
సెట్లో నేను సరదాగా ఉంటాడు. ఆయన ఆర్టిస్ట్ కావచ్చు, ఫైటర్ కావచ్చు, అందరినీ సరదాగా నవ్వించుకుంటూ సరదాగా ఉంటాడు.
హ్మ్.
లేదంటే వాళ్ళ నాన్నగారు డైలాగ్ అక్కడ చెప్తా ఆయన చదువుతూ ఉంటాడు స్పీచ్ లాగా, తను సరదాగా ఉంటాడు ఆయన.
హ్మ్.
గుడ్ కానీ బాలయ్య బాబు
ఇప్పుడు 'అఖండ టూలో' కూడా చేస్తున్నట్టున్నారు.
జూమ్ చేశాను.
ఎలా వస్తుంది మూవీ?
అక్కడన్నట్టు చాలా సూపర్గా ఉంటుంది. అక్కడన్నట్టు మంచి హిట్ అవుతుంది అనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
బోయపాటి సీని గారు ఆయన
అసలు వాళ్ళ కాంబినేషనే
ఎస్ కాంబినేషన్ బాగుంటుంది, ఆయన ఇష్టంగా చేసుకున్నాడు.
అవునా? హ్మ్.
ఆయన కసి కసి అంతా దీనే పెట్టాడు.
హ్మ్.
ఎలా బాగా సక్సెస్గా ఉంటుంది అనుకుంటున్నాం మేమందరం.
ఎన్ని రోజులు చేశారు షూటు 'అఖండ టూకి'?
నేను ఇక్కడే ఒక ఇరవై రోజులు చేశాను. ఎంతో బయట ఫారెన్ వెళ్ళారు వీళ్ళు. అప్పుడు ఫారెన్ మేము వెళ్ళలేదు కానీ అక్కడ ఫైటర్లో మన వాళ్ళు కలిసి చేయాలి ఫారెన్లో, అందుకే మన వాళ్ళు తక్కువ మంది వెళ్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మేము ఇక్కడ లోకల్లోనే చేసాం మేము.
హ్మ్.
చాలా బాగా వచ్చింది సినిమా. సినిమా వాళ్ళిద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్ కదా, ఇంకేముంది.
అంతే కదా!
వాళ్ళకిద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు కదా, ఇది Super బా బాగుంటుంది.
హ్మ్. అవును. Pan India movie. హ్మ్.
అందువల్ల బోయపాటి గారు బాగా ఇష్టంగా, ఆయన బాగా ఇష్టంగా చేశాడు సినిమాని.
హ్మ్.
ఆయన కసిగా చేశాడు బాగా. ఎలా ఉంటుందో అనేది సరే బాగుంటుంది, ఎలా ఉండేది అదిపోతుంది.
<chuckles>
నాకు దాని తర్వాత ఇదే అనుకున్నాను ప్రభాస్ గారు, అదే ఇంది మారుతి గారు.
హ్మ్. 'రాజాసాబ్' అది కూడా చేస్తున్నారు.
ఎవరు నేనా చేశానా రాజ్యసభకు రాత్రి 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 నిన్న మార్నింగ్ దాకా అదే చేశాను.
ఆ! ఆ! ఓకే.
రాజ్యసభ చేసాక మనవాడికి అసలు దొరకలేదు. నేను ఈ పది రోజులు ఈ పది పదిహేను రోజులు దొరకలేదు.
<laughs>
అదే కానీ చాలా సూపర్గా ఉంటుంది అన్న రాజసాబ్.
హ్మ్.
కుదిరిందంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది సినిమా.
అవునా?
హర్రర్ ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఆయన.
హ్మ్. అవును.
ఎవరు ప్రభాస్ గారు హర్రర్ చేయలేదు.
ప్రభాస్ గారు. హ్మ్.
ఇప్పుడు అది హర్రర్ స్టైల్, ఇది స్టైల్, దీని వే సపరేట్గా ఉందన్నా.
హ్మ్.
కొట్టిందంటే ఎక్కడికో వెళ్ళిపోద్ది.
మీకు ఆ వైబ్ అర్థం అర్థమవుతుంది.
బాగుందా? నాకు బాగా ఎక్కింది బుర్రకి.
హ్మ్.
ఈ అందరు దేవుళ్ళ మీద లాక్కొచ్చారు ఆయన్ని ఇప్పుడు దాకా.
హ్మ్.
అందరూ ఆ దేవుడి మీద ఈ దేవుడి మీద, ఎవరు ప్రభాస్ గారిని.
హ్మ్.
ఈ ఏది లేదు ఇంతవరకు లేదు. ఇది ఇది కొత్తగా ఎక్కుతుంది ఈ ట్రాక్, చాలా బాగుంటుంది.
హ్మ్. అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది. మీరు సినిమాకి పని చేశారు కాబట్టి అడుగుతున్నాను.
చెప్పండి.
మారుతి గారి కామెడీ టైమింగ్ అదిరిపోద్ది. అండ్ ఈ దెయ్యాల సినిమాలు, ఈ హర్రర్ మూవీస్ ఆయన పెట్టింది పేరు. అయితే చాలా మంది డౌట్ ఉంది ఏంటంటే కామెడీ ఉంటుంది, హర్రర్ ఉంటుంది, యాక్షన్ తగ్గొచ్చేమో అని చెప్పి డౌట్ పడుతున్నారు. యాక్షన్ ఎలా ఉండబోతుంది రాజాసాబ్లో?
యాక్షన్ తగ్గదన్న, ఎక్కడ తగ్గలేదు.
తగ్గదు. హ్మ్.
చాలా బాగా వెళ్ళొద్ది సినిమా. ఎందుకంటే ఇంత ఇన్ని సినిమాలు చూశాను నేను. ఆయన సినిమాలు కూడా ప్రభాస్ గారికి చాలా సినిమాలు చేశాను. కానీ హర్రర్లో నేను ఇదే ఫస్ట్ టైం.
హ్మ్.
హర్రర్లో ఇదే ఫస్ట్. అంతలా పెద్ద హీరోని మారుతి గారు హర్రర్లో తీసుకెళ్ళాడంటే ఎక్కడికి వెళ్తుంది సినిమా. సార్ ఇది ఎటో వెళ్తుందండి అనుమానం.
<laughs> అంటే ఆ!
నేను ఆయన సినిమా చాలా చేశాను మారుతి గారి. ఆయన అదే చిరంజీవి గారు ఆయన మేనర్ ఉన్న ఆయన ధర్మతేజ, ఆయన పేరు అది సాయి ధర్మతేజ.
హ్మ్. సాయి తేజ్. హ్మ్.
ఆయన సినిమా, ఆయనతో కూడా నేను సినిమా చేశాను.
హ్మ్.
ఇది మారుతి గారు డైరెక్షన్, పది రోజు పండుగ.
అవును. ప్రతిరోజు పండుగే. హ్మ్.
ఆయన సినిమాలు యాక్టింగ్ చేసి చేసుకుంటూ వెళ్ళాను. ఆయన సినిమా తెలి చూశాను నేను. కానీ ఇది ఒక డిఫరెంట్గా వెళుతుంది సినిమా.
నెక్స్ట్ ఇంకేం మూవీస్ తీస్తున్నారు మీరు?
ప్రజెంట్ నిన్నటి వరకు అది చేశాను. హనుమాన్ చేసిన డైరెక్టర్ ఉండాలి, వాళ్ళ ఒకటి ఉంది, ఒక లేడీ చేస్తుంది డైరెక్షన్, మహంకాళి సినిమా.
ప్రశాంత్ వర్మ. అవును. మహంకాళి. ఆ!
రేపు నుంచి నాకు అది అనుకుంటున్నా.
ఓకే. ఈ మధ్య పెద్దిలో కూడా చేశారని నిన్న.
అది ఉంది, పెద్దలో చేశాను అది.
ఆ!
లేకపోతే బెల్ల విజయ్ దేవరకొండ తగ్గుతుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి దానికి వెళ్ళిపోతారు రేపు మార్నింగ్.
రేపు.
రేపు మార్నింగే కానీ ఈ రెండింటిలో వెళ్ళిపోతాను.
ఓకే. పెద్ది ఎలా వచ్చింది మూవీ?
పెద్ద కూడా సూపర్గా పోతాను, బాగానే ఉంటుంది.
హ్మ్. ఎన్ని రోజులు చేశారు పెద్దికి?
పదిహేడు రోజులు చేశాను ఒక ఫైట్.
పదిహేడు రోజులు. అంటే రామ్ చరణ్ గారి లుక్ చూస్తే రంగస్థలం వైబ్స్ గుర్తొస్తున్నాయి అన్నమాట.
సార్ ఆ లుక్కులన్నీ అయ్యే ఉన్నాయి.
ఆ! ఆ రానెస్. సో చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది. సో ఎలాంటి ఫైట్ జరిగింది మీ ఇద్దరి మధ్య?
డిఫరెంట్గా ఉంది ఫైట్. పెద్ది
ఆ!
గోడ ఎక్కటం, దూకటం, రావటం, బాల్ ఆ బ్యాట్ తీసుకుని కొట్టడం, ఎంత కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
అది కూడా క్రికెటే ఉంటుంది.
సినిమా అంతా క్రికెటే ఉండబోతుంది.
దాని మీద దాని మీద ఫోకస్ చేశారు,
సో హ్మ్.
బాగానే ఉంటుంది అది కూడా.
సో అంటే మీరు హ్మ్.
ఆ ఫైట్ వరకు బాగుంది, బ్రహ్మాండంగా వచ్చింది.
చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరితో ట్రావెల్ అయ్యారు. గట్టిగా మాట్లాడితే వీళ్ళందరికంటే ముందు వెంకటరామయ్య గారితో కూడా ట్రావెల్ అయ్యారు మీరు.
మహానుభావుడు నాకు ఆయన ఆయన తర్వాత నాకు
చరణ్తో ఎలా ఉండేది అనుబంధం మీది?
చాలా కూడా చాలా బాగుంటాను నేను.
హ్మ్.
రంగస్థలం నేను కూడా చేశాను కదా రంగస్థలం.
అవును.
ఆ ఊర్లో కొట్టుకుంటా కొట్టుకుంటూ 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 శరణార్థం నాకు మంచి అనుకూలంగా ఉంటాను.
అవును. హ్మ్. ఏమంటారు మిమ్మల్ని ఆయన?
రామకృష్ణ గారు అంటారు, ఉమ్, బాగా అనుకూలంగా ఉంటాం, బాగా దగ్గర దగ్గరగా.
హ్మ్. ఉమ్,
అందుట్లో ఆ రంగస్థలం దగ్గరే ఇంకా బాగా దగ్గర అయిపోయాం.
ఓకే.
ఇంకా బాగా దగ్గర.
చెప్పారా మీ తాతగారు ఇలా నాకు సహాయం చేశారు?
అని చెప్పి ఆయనకి చెప్పాను.
ఏమన్నారు?
అంత మంచోడు ఆయన, మంచి. ఏమో మాకు సరిగ్గా కుదరలేదు ఆయనకి మాకు లింక్, నీకు నీకు దొరికాడు కరెక్ట్గా ఆయన నవ్వుకున్నాడు కాసేపు ఆయన.
<laughs> ఆ,
మాకు కరెక్ట్గా దొరకలేదు ఆయన, మీకు దొరికాడు అని చెప్పాను అన్నాడు.